హైదరాబాద్లో మూడో రోజు IT అధికారుల సోదాలు అయితే కొనసాగుతున్నాయి. సినీ ప్రముఖుల ఇళ్లలో అయితే IT అధికారులు సోదాలు చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే గత 2 రోజులుగా IT అధికారుల సోదాలు కొనసాగా ఈరోజు కూడా కొనసాగుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే ఎస్విసి Sri Venkateshwara Creations, అలాగే మైత్రి మూవీ మేకర్స్, మ్యాంగో మీడియా ఆఫీసుల్లో అయితే సోదాలు కొనసాగుతున్నాయి. అలాగే Dil Raju ఇంట్లో పాటు అలా బంధువుల ఇళ్లలో కూడా సోదాలు కొనసాగాయి. అలాగే మైత్రి మూవీ మేకర్స్ అధినేత నవీన్తో పాటు CEO ఇంట్లో కూడా సోదాలు జరిగిన సంఘటనలు చూసాం. అయితే నిన్న డైరెక్టర్ సుకుమార్ ఇంట్లో కూడా IT అధికారులు సోదాలు చేశారు. ఆయన బయటలో ఉన్నాడు. నిన్ననే Hyderabad కు వచ్చారు. ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా సుకుమార్ని అయితే ఇంటికి తీసుకొచ్చిన అధికారులు అయితే సుకుమార్ను ప్రశ్నించారు. అక్కడ సోదాలు కూడా నిర్వహించారు. Pushpa2లో వచ్చిన లాభాల్లో సుకుమార్ కూడా వాటా తీసుకున్నారని చెప్పేసి అయితే వస్తున్న వార్తల్లో అయితే IT అధికారులు సుకుమార్ ఇంట్లో సోదాలు చేసినట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. అయితే 3 రోజుల పాటు IT అధికారులు సోదాలు చేయడం అయితే సంచలనంగా మారుతుంది. ఎందుకంటే సాధారణంగా ఎక్కడైనా IT సోదాలు ఒక్క రోజు 2 రోజులు ముగుస్తాయి, కానీ మూడో రోజు కూడా ఇక్కడ కొనసాగుతున్నాయి. ముఖ్యంగా మైత్రి మూవీ మేకర్స్ అలాగే దిల్ రాజు సంబంధించి ఈ నిర్మాణ సంస్థలు అయితే ఇప్పుడు సోదాలు మూడో రోజు కూడా కొనసాగుతున్నాయి. వీరైతే మనం చూసుకున్నట్లయితే Mythri Movie Makers Pushpa2 cinema నిర్మించింది. దీనికి భారీగా కలెక్షన్లు వచ్చాయి. అలాగే దిల్ రాజు అయితే ఈ మధ్య 2 సినిమాలు అయితే తీసుకొచ్చారు. ఒకటి Game Changer, మరొకటి Sankrantiki Vastunnam. Sankrantiki Vastunnam సినిమా అయితే బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించింది. దీనికి కూడా భారీగానే కలెక్షన్లు వచ్చాయి. అలాగే ఈ సినిమాలకు సంబంధించి కూడా ఎవరైనా ఫైనాన్షియల్ అంటే సినిమా చేసేటప్పుడు ఫైనాన్షియల్ కూడా హెల్ప్ చేస్తుంటారు నిర్మాతలకు. సో ఎవరు ఫైనాన్స్ ఇచ్చారు, ఎంత ఇచ్చారని చెప్పేసి కూడా IT అధికారులు అయితే సోదాలు చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఆ 2 రోజుల క్రితం అయితే అటు దిల్ రాజు భార్య బ్యాంక్ లాకర్ను కూడా IT అధికారులు సోదాలు చేశారని చెప్పేసి కూడా మనకు వార్తలు వచ్చాయి. అయితే దీనిపై క్లారిటీ లేదు. అయితే ఈ సోదాలపై దిల్ రాజ్ స్పందించారు. ఈ సోదాలు కేవలం నా ఇంటి నా నిర్మాణ సంస్థపైనే కాకుండా మిగతా నిర్మాణ సంస్థలపై కూడా జరుగుతున్నాయి. కేవలం ఇది దిల్లో జరుగుతుందని చెప్పేసి అయితే ఎక్కువ ప్రచారం జరుగుతుందని, కానీ ఇది అందరి సినీ ప్రముఖుల ఇళ్లలో జరుగుతుందని చెప్పేసి కూడా దిల్ రాజు స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేశారు. ఏదేమైనప్పటికీ కూడా 3 రోజుల పాటు IT అధికారుల సోదాలు కొనసాగడం అయితే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.